ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ వివేచన. అయ్యో నా తండ్రి, అప్పుడే నీకు నూరేళ్లు నిండాయా నాయనా అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు బంధువులంతా శవం చుట్టూ చేరి. శ్మశానంలో చెట్టు కింద ఒక పసివాడి శవాన్ని పెట్టి చుట్టూ కూర్చుని గొల్లున ఏడుస్తున్న వాళ్ళని చూసి చెట్టు మీద ఉన్న ఓ ముసలి గద్ద జాలిపడింది. అమ్మా, ఎందుకలా ఏడుస్తున్నారు? ఊరుకోండి. మన తన అని ఉండదు మృత్యువుకి. గర్భంలో జీవి ప్రవేశించినప్పటి నుంచి ఎప్పుడు తీసుకుపోదామని ఎదురు చూస్తూ ఉంటుంది. క్షణక్షణానికి ఎగిరిపోతున్న నీళ్లలో ఉండే చేపల్లాంటి వాళ్ళం మనం. వీరుడు, సూర్యుడు, జరుడు, బలవంతుడు, బలహీనుడు అనే భేదాలేవీ లక్ష్య పెట్టదు మృత్యువు. ఎటువంటి వాళ్ళనైనా కబళిస్తుంది. లేవండి, పొద్దుగుంకుతోంది. రాక్షసులు భూతాలు శవాలను తినడానికి వస్తాయిక. చచ్చిన పిల్లవాడితో కలిసి అందరూ చావాలనుకుంటున్నారేమిటి? బావుంది వరుస. శవాన్ని వదిలిపెట్టిపోండి. ఏడిస్తే పోయిన వాళ్ళు వస్తారా? వెళ్ళండి. ఇంకొంచెం సేపు ఆలస్యం చేస్తే రాక్షసులు మిమ్మల్ని కూడా పీక్కు తింటారు అని వేదాంత ధోరణిలో చెప్పింది. వాళ్ళు భయపడ్డారు. గుండెలు రాయి చేసుకుని శవాన్ని అక్కడే వదిలేసి ఇళ్లకు బయలుదేరారు. అయ్యయ్యో, గద్ద మాటలు విని భయపడుతున్నారా? చందమామ లాంటి ఈ పసివాణ్ణి ఇలా పారేసిపోవడానికి మీకు మనసు ఎలా వస్తుంది? కాళ్ళు ఎలా ఆడుతున్నాయి? వెళ్ళకండి. విధి దయతలిస్తే ఈ పసివాడికి మళ్ళీ ప్రాణం వస్తుందేమో. ఇంకా సూర్యాస్తమయం కాలేదు, భయపడకండి అంది ఒక నక్క ఎక్కడి నుంచో హఠాత్తుగా దూసుకువచ్చి. ఈ బుద్ధి లేని నక్క మాటలు నమ్ముతున్నారా? పసివాడి శవం చూడండి ఎలా వికృతంగా తయారైందో. ఇంకేం ప్రాణం వస్తుంది? అడియాసలు మానండి, వెళ్ళండి. దానాలు పుణ్యకార్యాలు చేసి ఈ పసివాడికి ఉత్తమ గతులు కల్పించండి అంది గద్ద. ఏడ్సావు, నోరు మూసుకో, ఏదో మహా తెలిసినట్టు వాగుతున్నావు అని నక్క గద్దను ఆక్షేపించి చనిపోయిన పిల్లవాడి బంధువుల వైపు తిరిగి, గద్ద చాలా క్రూరమైంది, దాని మాటలు వినకండి. ఈ చిట్టి తండ్రిని చూస్తుంటే నాబోటి దానికే కన్నీళ్ళు ఆగటం లేదు. మరి మీరెలా వెళ్ళిపోవాలనుకుంటున్నారో నాకు తెలియటం లేదు. ప్రయత్నం చేస్తే దైవబలం కలిసి రావచ్చు. ఈ పసివాడు ప్రాణాలతో లేచి రావచ్చు. అంతగా బతక్కపోతే అప్పుడే పోదురుగాని అంది నక్క. నేను పుట్టి కొన్ని వందల సంవత్సరాలైంది. చనిపోయిన వాళ్ళెవరూ తిరిగి బతికి రావటం చూడలేదు నేను. ఒకటి మాత్రం నిజం, చచ్చిన వాళ్ళు మరో గర్భంలో పుట్టి మళ్ళీ వస్తారు. అంతేకాని ఈ శరీరంతో రారు. ఈ నక్కకు బుద్ధి లేదు. శవమట బ్రతుకుతుందట. ఎవరన్నా వింటే నవ్విపోతారు అపహాస్యం చేసింది గద్ద. ఆ మాటలు నిజమే అనుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ వాళ్ళు వెనక్కి తిరిగారు. ఆగండి ఆగండి, వెళ్ళకండి. మనిషి జన్మ ఎత్తి కూడా మీకెందుకు బుద్ధి లేకుండా పోయిందో నాకు అర్థం కావటం లేదు. సృంజయుడి కొడుకు మరణిస్తే నారదుడు అతన్ని బతికించాడా లేదా? హనుమంతుడు సంజీవని తెచ్చి లక్ష్మణుణ్ణి బ్రతికించాడా లేదా?
అలాగే మీ ఏడుపు విని ఏ సిద్ధుడో దేవతో కరుణించి ఈ పసివాడికి ప్రాణాలు ఇవ్వకూడదా, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నారు అని నక్క అడ్డం వచ్చింది. వాళ్ళు మళ్ళీ వచ్చి శవం చుట్టూరా కూర్చుని గట్టిగా ఏడవటం మొదలుపెట్టారు. ఇంతలో సూర్యుడు అస్తమించాడు. సూర్యాస్తమయం కాకుండానే వాళ్ళని పంపించేస్తే హాయిగా ఆ శవాన్ని పీక్కు తినవచ్చని ఆశపడింది గద్ద. బాగా చీకటి పడేదాకా వాళ్ళని ఆపితే గద్దకు దక్కకుండా ఆ శవాన్ని తానే ఆరగించవచ్చునని ఆశపడింది నక్క. చచ్చినవాడు తిరిగి రాడని ఆ రెంటికి తెలుసు. చీకటి పడగానే ఇక చేసేదేం లేక ఆశ వదులుకుని గద్ద వెళ్ళిపోయింది. సరిగ్గా ఆ సమయంలోనే ప్రేతవనంలో విహరించడానికి వచ్చాడు శివుడు. గొల్లున ఏడుస్తున్న వాళ్ళని చూసి జాలిపడ్డాడు. ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. వాళ్ళు ఆశ్చర్యంతో ఆ కరుణామూర్తికి సాష్టాంగపడి, దేవా, మా బిడ్డను బతికించు అని వేడుకున్నారు. శివుడు ఆ శిశువుకు ప్రాణాలిచ్చి నూరేళ్ల ఆయువు ప్రసాదించాడు. గద్దకు నక్కకు ఆకలి లేకుండా వరాలిచ్చి అంతర్ధానమయ్యాడు. కనుక వాళ్ళ వాళ్ళ లాభాలు కోరి మాట్లాడే గద్ద నక్క లాంటి వాళ్ళు అనేకులుంటారు. వాళ్ళ వైఖరులు తెలుసుకుని మనం ప్రవర్తించాలి.